మున్నార్లోని ఒక ఫ్లవర్ గార్డెన్కి వచ్చాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ క్లైమేట్కి ఆ ఫ్లవర్స్ భలే బాగా వచ్చేట్టున్నాయి. మన క్లైమేట్కి అయితే ఇవి రావు. నేను ఈ ఫ్లవర్ గార్డెన్లో చాలా అంటే చాలా వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ ఉన్నాయి. జినియా, రోజెస్, క్రైశాంతిమం అండ్ ఇంకా ఎన్నో అసలు పేర్లు తెలియనన్ని పేర్లు ఉండే అవి చూడండి. ఆ ఫ్లవర్స్ ఎంత పెద్ద పెద్దవి ఉన్నాయో. చాలా మంచిగా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ ఫ్లవర్స్ చాలా మంది విజిట్ చేస్తున్నారు ఈ ఫ్లవర్ గార్డెన్కి. ఇక్కడ జీరో ఫైట్స్ కూడా ఉన్నాయి.
ఇవన్నీ xerophytes, water not necessary అనమాట. ఇన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ జీరో ఫైట్స్, రకరకాలు ఉన్నాయి చూడండి. ఆర్చిడ్ క్యాక్టస్ సంబంధించింది ఇవన్నీ. ఇది టర్టిల్ వైన్, ఇది అందరికీ తెలిసిన మొక్కే. ఇది టిలాండిసి ఆట. ఇది చూడండి ఎంత బాగా హ్యాంగ్ అవుతుందో. ఇవన్నీ అవే. ఈ మొక్క చూడండి, దీని లీఫ్ చూడండి. ఇది ఎవరు ఇంతవరకు ఎవరికి తెలిసి ఉండదు. చూడండి ఎంత బాగున్నాయో. ఇది మనకి ప్లాస్టిక్లో కూడా వస్తుంది కదా, ఆ టైప్లో డిజైన్ చేసిన ప్లాంట్ ఇది. చూడండి అసలు ఈ ఫ్లవర్స్ చూసారండి ఎంత బాగున్నాయో. పింక్ కలరు ఇది చూసారా ఎంత బాగుందో, అసలు గుత్తులు గుత్తులుగా ఉంది.
అంతకేం బాగాలేవండి. మీరు ఏదేదో
ఏందండి ఈ అబ్బాయి ఎట్లా చెప్తున్నాడు, నేనైతే చూడలేదు.
మేము చాలాసార్లు చూసాం.
చాలాసార్లు చూస్తాం, మీరు అన్ని అబద్ధాలు చెప్తారు.
అబద్ధాలు కాదండి, మన ఏరియాలో ఇది గ్రో అవ్వవు.
ఆడ ఆత్మకూరు బస్ స్టాండ్ కాడ అమ్ముతారు అట్లాంటి ఫ్లవర్స్.
లేదు లేదండి, ఇది రాదు. సారీ, మీరు ఎక్కడ మీ ఏరియాలో, మీరు ఏ ఏరియాలో ఉంటారు?
మీరు 100 రూపాయలకి 2 కిలోలు ఇప్పిస్తా ఆత్మకూరు బస్ స్టాండ్లో.
లేదండి, లేదు. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ ఉంది కదా ఈ వైలెట్ ఫ్లవర్స్, ఇది మొత్తం పాకుతుంది అనమాట. అక్కడ కనపడే ఫ్లవర్స్ ఓన్లీ అమెరికాలోనూ చూశాను, ఆ క్లైమేటే సెట్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈ క్లైమేట్కి కూడా సెట్ అయినట్టుంది, అందుకే బాగా వచ్చున్నాయి. చూడండి రోజ్ గార్డెన్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి ఎంత డెకరేటివ్గా చేస్తున్నారు.
ఇవన్నీ ప్లాస్టిక్ పూలు అండి, అన్ని ప్లాస్టిక్,
లేదు లేదు, మీరు కావాలంటే దగ్గర చూడండి, ఇవి ప్లాస్టిక్ పూలు కాదండి, ఇవి రియల్ ఫ్లవర్స్.
ఇవన్నీ ప్లాస్టిక్ పూలే కదా ఇవన్నీ.
లేదు లేదు లేదు, రియల్ ఫ్లవర్స్ అండి, ఫ్లవర్ గార్డెన్ కదా అది.
క్లీన్ అయిపోతుంది.
బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఇది రెక్కజినియా. ఇది చూడండి, ఇది మళ్ళీ మామూలు ప్లాంట్స్ చూసారు కదా. ఈ అబ్బాయి ఊరికూరికే డిస్టర్బ్ చేస్తున్నాడండి నాకు. ప్లాంట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా తమాషాగా ఉన్నాయి కదా. అంతే, దీని ఫ్లవర్ అంతే. చూసి క్రిస్మస్ ట్రీని ఈ విధంగా మౌల్డ్ చేశారండి దీన్ని ఇక్కడ. క్రిస్మస్ ఏంది బాబు నువ్వు? సరేనండి, నేను మళ్ళీ మాట్లాడతాను. చూడండి తోరణం లాగా ఎంత బాగుందో. చూడండి ఇక్కడ ఫోటో షూట్ కోసం ఒక బటర్ఫ్లైని అరేంజ్ చేశారు, చాలా బాగుంది ఇది. చూశారు కదా.